హాయ్ అండి, ఈరోజు నేను సేమియా ఉప్మా చేస్తున్నానండి. అందుకు నేను బాండి పెట్టుకుని నెయ్యి పోసుకుంటున్నానండి సేమియా లేపుకోవటానికి. ఒక కప్పు వరకు సేమియాలు తీసుకున్నానండి. ఇదిగో ఈ కప్పు సేమియా. ఇప్పుడు సేమియా వేయించుకుందాము. సేమియాలు ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత ఈ విధంగా వేగినాయండి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసేసి పక్కకి ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. ఒక ప్లేట్లో తీసేసుకుందాము. బాండీలో సేమియా తీసేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ నెయ్యి పోసుకుని వేడి చేసుకుందాం. నెయ్యి వేడయిందండి. దాంట్లో రెండు ఎండుమిరపకాయలు, కొంచెం పల్లీలు, కొద్దిగా పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక టమాటా చిన్నగా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకుందామండి మనం. వాటర్ నేను సేమ్ ఒక కప్పు సేమియా తీసుకున్నాను. కప్పున్నర వరకు వాటర్ పోసేస్తున్నాను. ఒక కప్పున్నర కొలిసి పెట్టుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు కొంచెం తగ్గించేసుకోవాలండి, సేమియాలో ఉప్పు ఉంటుంది కదా, నేను కొంచెం తగ్గించేసాను. ఎసర ఈ ఈ విధంగా ఎసర మరుగుతూ ఉందండి. ఎసర మరుగుతోంది. ఇప్పుడు మనం దీనిలో సేమియా పోసేసుకుందాం. వేయించి పెట్టిన సేమియా పోసేస్తున్నాను. మామూలుగా అయితే దీనికి సేమియాకి మనము ఇప్పుడు కప్పు సేమియా తీసుకున్నందుకు రెండు కప్పులు వాటర్ తీసుకోవచ్చండి. నేను ఒక అరకప్పు వరకు కాచి పెట్టుకున్న పాలు పోసేసుకుంటాను. అందుకని నేను కప్పున్నరకు మాత్రమే పోసాను పాలు. కప్పున్నర నీళ్ళు పోసాను కదండి, ఒక అరకప్పు వరకు పాలు పోసేస్తున్నా.
పాలు పోసుకుంటే సేమియా ఉప్మా చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మనం చట్నీలో తిన్నా బాగుంటుంది, పంచదార వేసుకుని తిన్నా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా అయిపోయింది సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. సేమియా ఉప్మా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.